రాయల చెరువు కట్ట పర్యాటక కేంద్రం అభివృద్ధికి స్థానిక MLA పులివర్తి నాని, శాప్ చైర్మన్ రవి నాయుడు శ్రీకారం చుట్టారు. రాయల చెరువు కట్టను శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. గతంలో భారీ వర్షాలు కురిసినప్పుడు రాయల చెరువు కట్టను పరిశీలించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాయల చెరువును అభివృద్ది చేస్తానని రామచంద్రపురం ప్రజలకు హామీ ఇచ్చారు. రాయల చెరువు కట్ట అభివృద్ధికి చంద్రగిరి ఎమ్మెల్యేగా తన వంతు సహకారం అందిస్తానని ఎమ్మెల్యే పులివర్తి నాని హామీ ఇచ్చారు. రాయల చెరువు కట్టలో పర్యాటకులకు బోటింగ్, ఇతర క్రీడలు ఏర్పాటు చేసి స్థానిక ప్రజలకు ఉపాధి కల్పించాలని శాప్ చైర్మన్ ను కోరారు. వీటి ద్వారా స్థానిక రైతులు జీవనం సాగిస్తున్నారని, రైతులకు ఇబ్బంది లేకుండా అభివృద్ది చేయాలని ఆదేశించారు.
అంటే మన పర్మిషన్ లేదన్న శాప్ వాళ్ళకి తెలియదన్నా, వాళ్ళు వదులుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు యాక్చువల్గా ఒరిస్సాలో చేసుకుంటున్నారు. ఒరిస్సాలో చేస్తున్నారు. మొన్న సీఎం గారు రివ్యూ తర్వాత ఏవేవి ఉన్నాయో ఒకసారి అన్నీ చూడండి అంటే, అంతకుముందు రాయల చెరువు కూడా మనకి ఎర్రకాలువ ప్లస్ రాయల చెరువు ప్లస్ పున్నమి ఘాటు జరుగుతూ ఉంది, అవకాశం ఉంది చేసుకునేదానికంటే ఆ రెండింటికి ఆల్రెడీ రన్ చేస్తున్నారు. ఇది ఒకటి ఆగిపోయింది. ఇది మళ్ళీ అప్రోచ్ అయ్యి వాళ్ళు రండి అంటే ఆ రోజు రాత్రి వస్తాను మేము చూస్తే మళ్ళీ మరుసటి రోజు ఇది అంతకుముందు తుడా కింద ఇక్కడ నుంచి వాకింగ్ ట్రాక్ లాగా ఉండేది. తర్వాత మీరు రెడీ అంటే ఒకసారి అన్న.
మీరు ఏం చేస్తారు చెప్పండి. రవి, అది మేజర్ దక్కేది వాళ్ళకి. అక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్. మనం ఏదో చేసి వాళ్ళకి నోట్లో రాకూడదు అంటే రేపు పిల్లలకు నాకు ప్రాబ్లం అవుతుంది, నాకు ఓటింగ్ ప్రాబ్లం అవుతుంది. చాలా మంది రైతులు దానిపైన ఆధారపడతారు. మీరు ఏం చేస్తారు నాకు చెప్తే దాన్ని బట్టి నాకు, ఎందుకంటే ఒక 8 రోజులు వచ్చి నేను కొన్ని ప్రాజెక్ట్
ఎమ్మెల్యే ముఖ్యం కాదు, కాదు ముఖ్యం.
ఇబ్బంది కలిగేటంటే ఓకే. ఎందుకంటే మీరు చేసేటప్పుడు మళ్ళీ రేపు ఎలా అగ్రిమెంట్ అయ్యి రవీనా నేనా కాదు కదా వచ్చేది. వచ్చే ప్రజలు అందరూ పేదోళ్ళు, వాళ్ళు ఫిష్ ఎక్కువ చేపలు పట్టుకుంటారు. మీరు చేసేటప్పుడు తక్కువ ఓటు చేయడానికి మళ్ళీ నాకు ప్రాబ్లం. ఏం చేస్తారో నాకు చెప్తే కమిట్మెంట్ దాని ప్రకారం మాట్లాడాలి.
Teja, slow line up, slow చేయి.
కుర్చీలా వేసాను, కుర్చీలా వెనకాల అన్న కూర్చునే దానికి ఆఫీసులో ఉంటాయి చూడ, వేసామా.
Attention.
Hello, ఏమన్నా పొలాల మీద అట్లా పోయించుకున్నట్టుకుంటే చేస్తాను. నింపితే మాత్రం శాశ్వతంగా ఉంటాయి నీళ్ళు, రిజర్వాయర్ లాగా ఉంటాయి. ఉంది ఆడ తూము ఉంది కదా, వాన నీళ్ళు అది. వాన నీళ్ళే. వర్షపు నీళ్ళే.
ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అనేది మీకు అందరికీ తెలుసు. ఒక చారిత్రాత్మకమైనటువంటి రాయల చెరువులో గత ఎలక్షన్ అప్పుడు హుద్హుద్ తుఫాన్ అప్పుడు పెద్ద ఆయన గారు, ఇప్పుడు ప్రజెంట్ సీఎం గారు వచ్చి ఇదే పైన ఏ విధంగా ప్రామిస్ చేశారో మీకు తెలుసు, మీడియా సోదరులందరూ కూడా.
దానిలో భాగంగా మా తిరుపతి జిల్లాకి మా సోదరుడు రవినాయుడికి శాప్ చైర్మన్ ఇవ్వటం, దాని ద్వారా కూడా ఇక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో స్పోర్ట్స్ని బాగా తేవాలన్న ఉద్దేశంతో, సొంత జిల్లా బాగుండాలన్న ఉద్దేశంతో రవినాయుడు చేస్తున్న కృషి, ఒక 32 ఎకరాల్లో కూడా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి స్టేడియం తేవటం, అదేవిధంగా ఈరోజు గత 2015-16లో కూడా దీనికి సంబంధించినటువంటి ర్యాపిడ్ స్పోర్ట్స్ వాళ్ళు గతంలోనే అగ్రిమెంట్ చేసుకుంటే కూడా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అగ్రిమెంట్ క్యాన్సిల్ అయ్యి వాళ్ళకి పట్టించుకోకపోవటం, ఈరోజు తిరిగి దానిపైన దృష్టి సారించి రవినాయుడు కానీ శాప్ సిబ్బంది కానీ అందరూ కూడా కలిసి వాళ్ళు తిరిగి రమ్మని చెప్పడం, ఈరోజు మన రాయల చెరువు దీనికి వచ్చి ట్రయల్ రన్ కూడా చూపించడం జరిగింది. దీని ద్వారా యువతకి క్రీడారంగంలో ప్రోత్సాహం, దాంతోపాటు ఎప్పుడు క్రీడారంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దాంతోపాటు రాయల చెరువు అనేది ఈ ఆర్సీపురంలో ఒక ప్రముఖమైన ప్లేస్, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎత్తుకున్న త్రూఅవుట్ ఏపీలో ఎత్తుకున్న ఇటువంటి చెరువు ఎక్కడా లేదు. దీన్ని పర్యాటక కేంద్రం అభివృద్ధి చెందితే ఈ మండలం సస్యశ్యామలం ఉంటుంది. మేము ఈ ర్యాపిడ్ స్టోర్ కూడా చెప్తున్నాం, ఇక్కడ ఉండే స్థానికంగా ఉన్నటువంటి అందరికి కూడా యువతకి అవకాశాలు ఇవ్వాలి, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. అదేవిధంగా పర్యాటక రంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము దగ్గరుండి చూసుకుంటాం. వీళ్ళకి ఏది ఎటువంటిది కావాలన్నా చంద్రగిరి ఎమ్మెల్యేగా నేను దగ్గరుండి చూసుకుంటా. మా ముఖ్యమంత్రి గారు మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, మా చిన్న IT మంత్రి లోకేష్ బాబు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ వారి ఆజ్ఞలతో ఆదేశాలతో చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధికి ముందుకు తీసుకుని పోతామని కూడా మేము మరో తెలియజేసుకుంటూ వీళ్ళ ఈ స్పోర్ట్స్ వాళ్ళకి మేము దగ్గరుండి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటాం.
ఇదేంది ఇది వెరైటీగా ఉంది ఫోను? నాది కాదు అన్న, ఇది వాళ్ళదే.
వాళ్ళదే. ఒకసారి తీసుకుందాం దీంట్లో. పెద్దగా లాంగ్. ఓకేనా? Okay sir.
Please like, share, subscribe Janabheri News.